వృషభ రాశి వారికి మే ముప్పై, ముప్పై ఒకటి, జూన్ ఫస్ట్ తారీఖుల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరీ ఈ వీడియోని ఒంటరిగా చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ వృషభ రాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి ఈ వీడియోలో వివరంగా క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి మీకు వచ్చే నష్టాలేంటో, ఆ నష్టాలు రాకుండా ఏం చేయాలో, మీకు జరగబోయే లాభాలు ఏంటో, ఆ లాభాలు తెచ్చుకోవడం కోసం ఎటువంటి పరిహారాలను ఆచరించాలో ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినప్పుడు మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మరి ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చూసుకుంటే చాలా అంటే చాలా మంచివారండి. అన్ని రాసుల వారికంటే కూడా వృషభ రాశి వారికి మంచి మనసు, జాలి మనసు, ఎదుటి వారికి సహాయం చేసే మనస్తత్వం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అందుకనే వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వృషభ రాశి వారు ఏదైనా కానీ ఒక పట్టు అంటే ఒక పనిని పట్టుబట్టి చెయ్యాలి అనుకుంటే పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆ పనిని ఆ పనిలో విజయం సాధించేంత వరకు కూడా నిద్రపోరనమాట. అంతేకాకుండా ఆ పని పది మందికి నచ్చే విధంగా, పది మంది మెచ్చుకునే విధంగా చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్కి చాలా వాల్యూ ఇస్తారు. లైఫ్ పార్ట్నర్ అన్నాక కొన్ని కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా సహజంగా ఉంటూనే ఉంటాయి. అయినప్పటికీ కూడాను వృషభ రాశి వారు ఏది కూడా గట్టిగా పట్టుకోవడం, అయ్యో మాకు గొడవ అయింది కదా నేను మాట్లాడకూడదు అని చెప్పి మొండి పట్టుదలగా ఉండడం ఇలా చేయరనమాట. ఇక ఏదో కాసేపు గొడవ అయింది, తర్వాత అంతా సర్దుకుపోవాలి, మన మనిషి, మనం ఎడబాటు చేసుకోకూడదు, మనం దూరం చేసుకోకూడదు, మన వాళ్ళు ఎప్పుడైనా మనకి ముఖ్యం అని చెప్పి ఈజీగా కలిసిపోతారు. ఈగో అనేది ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట వృషభ రాశి వారికి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారు. కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటాం కదా. వృషభ రాశి వారిది వ్యక్తిగతంగా చాలా మంచి మనసు. ఎదుటి వారితో కాసేపు మాట్లాడారు అంటే వీరి వ్యక్తిగత విషయాలు, వీరి పర్సనల్ విషయాలు కూడా వారితో పనిచేసుకుంటూ ఉంటారు. అలా అని చెప్పి ఎదుటివారు కూడా అంతే మంచిగా ఉంటారు అని చెప్పి పొరపడుతుంటారు. కానీ ఈ రోజుల్లో అది సరైనదేనా చెప్పండి? కాదు కదా. వృషభ రాశి వారు లాగా అందరూ మంచిగా ఉండరు, అందరూ కూడా కల్లా కపటం లేకుండా ఉండరు, అందరూ కూడా మామూలుగా చాలా చాలా ఎదుటి వారి మంచి కోరుకునే విధంగా అయితే అస్సలు ఉండరని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక అందరితో పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోకండి. మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, మీరెంత ఆస్తిని సంపాదించుకుంటున్నారు, మీ దగ్గర డబ్బు ఏ రూపేణ వస్తుంది, ఇవి ఏవి కూడా ఎదుటి వారితో చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకోండి. కొంచెం ప్రతి మనిషికి కూడా బలం ఉంటుంది, బలహీనత ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి ఏంటి అంటే కనుక కొంచెం గొప్పలు చెప్పుకునే అలవాటు ఉంటుందన్నమాట. సహజంగా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ మీ విషయంలో మాత్రం ఇది చాలా ఖచ్చితమైన నిజం అన్నమాట. కొంచెం గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, మాకింతుంది, మేము ఇంత కొన్నాము, మేము అది కొన్నాము, మేము ఇది కొన్నాము అని చెప్పి అలా గొప్పలు చెప్పుకుంటారు. దానివల్ల మీకు కొంచెం సంతోషం అనేది వస్తుంది. కానీ దానివల్ల మీకు దిష్టి దోషాలు కూడా వస్తాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇక్కడ ఏది చెప్పినా కూడా మీ మంచి కోసమే. ఎందుకంటే అబ్బో వీడి అంటే మీరు రూపాయి సంపాదించవచ్చు, కానీ ఎదుటి వారికి ఏంటంటే మీరు చెప్పే మాట తీరుని బట్టి వారు అర్థం చేసుకునే విధానం వేరుగా ఉంటుంది. రూపాయి వస్తుంటే మీకు ఒక పది రోజులే పది రూపాయలు వస్తాయి, మిగతా ఇరవై రోజులు రావచ్చు రాకపోవచ్చు. కానీ ఎదుటి వారు అలా అనుకోరు, ఆ ముప్పై రోజులు వస్తున్నాయి అని చెప్పనే అనుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే మీకు నరదిష్టి ఎక్కువ అయిపోతుందన్నమాట. నరఘోష అనేది చాలా ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే మనిషికి నరదిష్టి నరఘోష అనేవి ఎక్కువైపోతూ ఉంటాయో దానివల్ల ఏంటి అంటే రూపాయి వచ్చే దగ్గర పావలానే వస్తుందన్నమాట. అంతేకాకుండా కొన్ని ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి, చికాకులు, మనసంతా గందరగోళం, అనారోగ్య సమస్యలు, ఇటువంటివన్నీ కూడా పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి అన్ని విషయాలు కూడా అందరితో పంచుకోకూడదు. మీకు ఎంత లాభం వచ్చినా కానీ, మీకు ఎంత డబ్బు వచ్చినా కానీ మీ పార్ట్నర్తో షేర్ చేసుకోండి, మీ తల్లిదండ్రులతో షేర్ చేసుకోండి. ఎందుకంటే మీరు బాగున్నా కానీ, సంతోషంగా ఉన్నా కానీ, బాగుపడుతున్నా కానీ, మీరు ఎదుగుతున్నా కానీ ఒక స్థాయిలోకి అందరికంటే సంతోషపడేది వాళ్ళు మాత్రమే. మిగతా ఎవ్వరూ కూడా సంతోషపడరు. కడుపును పుట్టిన పిల్లలు కూడా సంతోషపడతారు తప్ప మిగతా వాళ్ళెవ్వరికీ కూడా వీరికున్నంత సంతోషం ఉండదు. ఏడుస్తారు అంతే తప్ప వీరిలాగా మంచి కోరుకోరు. కాబట్టి తల్లి, తండ్రి, మీ పార్ట్నరు, మీ గురువు, వీరితో మీరు షేర్ చేసుకోండి. పార్ట్నర్ అంటే ఇక్కడ మీ లైఫ్ పార్ట్నర్ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు ఏంటి అంటే కనుక మీ యొక్క వ్యాపారంలో ఉండే పార్ట్నర్ని కూడా గుడ్డిగా నమ్మకండి. మీరేమనుకుంటారు అంటే కనుక ఇందాక నేను చెప్పినట్లుగా అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఆ మన పార్ట్నరే కదా, మన మనిషే కదా, మనకెందుకు ద్రోహం చేస్తాడులే, మనకెందుకు అన్యాయం చేస్తాడులే అని చెప్పి ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. కానీ వారు అలా కాదు. సొంత అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెళ్ళకే ప్రేమలు లేని రోజులు ఇవి, అవునా కాదా? అటువంటిది వాడెవడో పార్ట్నర్, ఎవరికో పుట్టొచ్చినోడు, మీ యొక్క రక్త సంబంధం కాదు. అటువంటప్పుడు మీ బాగెందుకు కోరుకుంటాడు? మీకు ఒక రూపాయి రావాలని ఎందుకు కోరుకుంటాడు? ఓ పది రూపాయలు వస్తే వాడు వాడి పెళ్ళాం పిల్లలు తినాలి అని చెప్పి అనుకుంటారే తప్ప నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ భార్య కోసం ఇవ్వాలని చెప్పి అనుకోడుగా. కాస్త ఇది కూడా ఆలోచించుకొని కాస్త బిజినెస్ చేసేటప్పుడు, వ్యాపారం చేసేటప్పుడు ఆచితూచి అడుగు వేయడం అయితే మీకు మంచిది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు నా అనుకున్న వాళ్ళ చేతనే ఎక్కువగా మోసగింపబడతారనమాట. ఎవరైతే నా అని చెప్పి రక్త సంబంధం, ఎవరైతే నా బంధువులు, ఎవరైతే నా వాళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటారో వారి చేతనే ఎక్కువగా మోసపోతూ ఉంటారనమాట. కాబట్టి వారి దగ్గర కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నా అంటే ఎవరంటే ఇక్కడ నా అంటే లైఫ్ పార్ట్నర్ మీ, అంతేకాకుండా మీ కడుపున పుట్టిన బిడ్డలు మీ, మీ గురువు, మీ యొక్క తల్లిదండ్రులు మీ, అంతే తప్ప మిగతా వాళ్ళందరూ కూడా బయట వాళ్ళే. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. అందరూ కూడా గుంటకాడ నక్కల్లాగా మీ ముందు ఒక మాట నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరిస్తూ ఉంటున్నారనమాట. అటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీకు వాళ్ళెవరో కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు అవసరమైనప్పుడు మీ దగ్గరికి వస్తున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకి నెట్టేస్తున్నారు. అసలు మీకు వాళ్ళకి పరిచయం లేనట్లుగానే చూస్తున్నారనమాట. అటువంటి వారితో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఉండండి. అదొక్కటి మీరు గుర్తెరిగితే చాలండి. ఇక మిగతా అంతా కూడా మామూలే. ఇక మీకు ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా, ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా, ఎటువంటి శని దోషాలు ఉన్నా అవన్నీ కూడా మిమ్మల్ని ఏవి కూడా చేయలేవన్నమాట. ఎందుకంటే మీకున్న మంచి మనస్సుకి ఎదుటి వారికి మంచి జరగాలి అని చెప్పి కోరుకునే మీ ఆకాంక్షకి దైవానుగ్రహం అనేది మీకు తోడుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎటువంటి దిష్టి దోషాలు కానీ, ఎటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు, శని దోషాలు కానీ ఇవి ఏవి కూడా మిమ్మల్ని ఏవి చేయలేవన్నమాట. కాకపోతే కొంచెం నరదిష్టి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఆ నరదిష్టి ఎఫెక్ట్ నుంచి మీరు తలు తొలగించుకోవాలి అంటే కనుక దాన్ని ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం కూడా కుదిరితే, కనీసం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా ఒక ఆదివారం రోజు ఎర్ర నీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు పడుకునేటప్పుడు ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు అరికాల్లో కాటుకు పెట్టుకోండి దిష్టి తీసివేసుకొని. మీరు ఏదన్నా ఊరి ప్రయాణాలు చేస్తున్నా, ఎక్కడికన్నా వెళ్తున్నప్పటి ఒక పచ్చటి నిమ్మకాయ జేబులో వేసుకొని వెళ్ళండి. మళ్ళీ ఊరి నుంచి ఇంట్లోకి తిరిగి వచ్చేటప్పుడు ఇంటి బయటే ఆ నిమ్మకాయని మీ యొక్క ఎడమ చేతి వైపు తలపై భాగంలో మూడు సార్లు, కుడి చేతి వైపు తలపై భాగంలోని మూడు సార్లు తిప్పి నిమ్మకాయని దూరంగా విసిరేసేయండి. దీనివల్ల మీకు ఎటువంటి దోషాలు అంటే బయట జనాల చూపులు కానీ, మీ కాళ్ళ వెంట ఏదన్నా కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు ఏమన్నా వచ్చినా కానీ అవి ఏవి కూడా మిమ్మల్ని తాకకుండా మీరు పరిశుద్ధంగా లోపలికి వస్తారనమాట. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే కనుక, అంటే మే ముప్పై, ముప్పై ఒకటి, జూన్ ఫస్ట్ తారీఖు మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో, చిన్న పెద్ద బిజినెస్ రంగాలలో ఏ బిజినెస్ అయినప్పటికీ కూడాను మీకు ఈ మూడు రోజులు కూడా చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ మూడు రోజుల్లో మీరు ఏదన్నా పెట్టుబడులు పెట్టినా కూడా పెట్టుబడుల వైరుగా అంటే పెట్టుబడుల వైజ్గా కూడా చాలా మంచిగా కలుసుబాటుతనంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. అంతేకాకుండా సంతాన పరంగా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం మీరు పని ఒత్తిడి వల్ల కొంచెం స్ట్రెస్ అవుతారు, కొంచెం టెన్షన్ పడతారు. ఆ స్ట్రెస్ని, ఆ టెన్షన్ని తగ్గించుకొని ఏది ఏమవుతుందో అవనివ్వండి, ఏది ఏం జరుగుతుందో జరగనివ్వండి, అది తర్వాత చూసుకుందాం, ముందు మన ఈ రోజుది ఈరోజు చూసుకుందాం అన్న ఈ లై అంటే ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకుంటే మీకు ఆ స్ట్రెస్, ఆ ఒత్తిడి అనేది కొంచెం తగ్గి ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా విద్యార్థులు ఈ టైంలో ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది అంత మీకు భవిష్యత్తులో వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ మూడు రోజుల్లో ప్రయాణాలు అయితే చిన్న చిన్నవి తగిలే అవకాశం ఉంది. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక సంతాన పరంగా ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, మాకు సంతానం లేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే ఉందండి. కొన్ని రకాల సమస్యల వల్ల మీకు సంతానం కలగకపోతే, అంటే పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ ఇటువంటి సమస్యల వల్ల మీకు సంతానం కలగకపోతే కనుక డాక్టర్ల సలహా తీసుకుంటూ మంచి మెడిసిన్ వాడుకుంటూ కొంచెం బరువు తగ్గే ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా వందకి వెయ్యి శాతం మీకు సంతాన యోగం అయితే కలుగుతుందన్నమాట. ఇక ఎవరికైతే వివాహం కోసం ఎదురు చూస్తూ మాకు వివాహం జరగట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వాళ్ళకి కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే, వివాహ ప్రయత్నాలు కనుక మంచిగా చేస్తే కనుక ఖచ్చితంగా వారికి వివాహ యోగం అయితే కలుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా సినీ రంగ పరిశ్రమల వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కానీ వీరికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వాహన యోగ ప్రాప్తి కూడా మీకు కనిపిస్తూ ఉంది. ఎవరైతే వాహనం కొనాలి అని చెప్పి చూస్తున్నారో, బైక్ కానీ, లేదంటే స్కూటీ కానీ, లేదంటే కారు కానీ ఏదైనా కానీ కొనాలి అని చెప్పి చూసుకుంటున్నారో వారికి కూడా వాహన యోగ ప్రాప్తి, అంటే వాహనం కోసం ఎదురు చూసే వాళ్ళకి వాహన యోగ ప్రాప్తి అయితే తప్పకుండా కలుగుతుందండి. ఓవరాల్గా కూడా ఈ మూడు రోజులు మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు. కుదిరితే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. శివుడికి ఎప్పుడన్నా కుదిరినప్పుడైనా అభిషేకాలు చేయించుకోండి. శివుని విభూతిని నుదుటిన ధరించండి. దీనివల్ల నరదిష్టి నరఘోష పోతాయన్నమాట. శివుని యొక్క విభూతిని నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానాన్ని ఆచరిస్తే కనుక మీ ఒంటి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణాలు చేయడం, తమలపాకుల మాలను సమర్పించుకోవడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. మీకున్న జాతక దోషాలు ఏమన్నా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మనసులో కలిగే భయం, ఆందోళనల్ని ఆందోళన ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అన్నమాట. ఇక ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, గోమాత సంరక్షణకి ఏదైనా సహాయం చేయడం, గోమాత ఆకలి తీర్చే ప్రయత్నం చేయడము, దానాలు ధర్మాలు చేయడం, పది రూపాయలు సంపాదిస్తే అందులో ఒక రూపాయి అయినా దానం చేయడం వల్ల కూడా మీ కర్మలు అనేవి తొలగిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటే మీ జీవితం చాలా సాఫీగా, చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ముందుకు వెళ్ళిపోతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి ఓవరాల్గా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అని చెప్పి తెలిసిపోయింది కదా ఇప్పుడు మీకు. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నమస్కారం అండి.